Sir నమస్కారం అండి, సిఐ గారండి? Hello hello C I sir.
hello, అవును, ఎవరు మాట్లాడేది?
సార్ నా పేరు వెంకటేశ్వర సార్, నేను ఎరుకల సంఘం అధ్యక్షుడిని.
చెప్పండి.
సార్ ఏం లేదు సార్, అక్కడ శివ అని మన తాడిపత్రిలో నిన్న ఒక కంప్లైంట్ వచ్చింది సార్ తమ దగ్గరికి. అది అంటే వాళ్ళని కొట్టడము, వాళ్ళని ఆవుని కొట్టడము, ఆ అబ్బాయి కాలు మీద కొట్టడము, అది కొంచెం తమ దగ్గరకు వచ్చింది. కేసు అయిందా సార్?
అది విచారిస్తున్నాంలేండి, ఊళ్ళో విచారించాము. అది యాక్చువల్గా ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ ఇన్సిడెంట్ ఏం జరగలేదు అక్కడ.
అంటే దెబ్బ తగిలింది కరెక్ట్ కాదా సార్? అంటే దెబ్బ తగిలింది కాదా?
కాదు, అతను కొట్టినది అయితే కాదు అది. అది కూడా విచారించినాం. ఆవును కొట్టినది కూడా అతను కాదు.
ఆవును కొట్టింది కూడా కాదా?
ఆహా, ఊర్లో విచారించినాము, అది వేరే విధంగా జరిగిందని అతను ఆ విధంగా క్రియేట్ చేసుకున్నాడు. అది మేము విచారించి దాని మీద చర్య తీసుకుంటాం.
మీరు కేసు అయితే కట్టండి సార్.
రైట్.
కట్టిన తర్వాత డిఎస్పీ ఎంక్వైరీలో తెలుస్తుంది. అది ఒక ట్రైబల్ సార్ అతను. ఇప్పుడు అతను కొట్టాడా ఇంకోళ్ళు కొట్టారా అది డిఎస్పీ ఎంక్వైరీలో తెలుస్తుంది. మీరు ఎఫ్ఐఆర్ అయితే కట్టండి సార్. ఇప్పుడు ఎందుకంటే అతను ఒక ట్రైబల్, అతన్ని బెదిరించో అదిరించో లేకపోతే వాళ్ళు ఇక మీలాంటి వాళ్ళు అక్కడ మీ పెద్దలు సార్, మీరు మీ కాడికి వచ్చినప్పుడు న్యాయం జరగకపోతే తర్వాత ఏమైనా జరగడానికి జరిగితే బాధ్యులు ఎవరు సార్? అది ట్రైబల్ సార్.
సరే సర్లేండి, మేము ఓకే ఓకే మేము విచారిస్తాం.
మీ మీ మాకేమైనా జరిగితే ఒక్కటి సార్, చిన్న రిక్వెస్ట్.
రైట్.
ఇప్పుడు దళితులకు గిరిజనులకు ఏమైనా జరిగితే, దాడులు జరిగితే, అవమానాలు జరిగితే మాకు మీరున్నారని కొండంత ధైర్యంతో మీ కాడికి వస్తాం. మీరే అది ఎస్సీ ఎస్టీ కేసు కట్టకుండా మేమే విచారించినామంటే ఇక డిఎస్పీ పరిధిలో ఉంటుంది సార్ అట్రాసిటీ కేసు అంటే, మీకు తెలియంది కాదు.
ఓకే, మేము చెప్పాలి కదా అది ఏం జరిగిందా జరగలేదా అనేది ముందు సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు.
మీరు కేసు కట్టండి సార్, డిఎస్పీ గారు చూసుకుంటారు అదంతా, డిఎస్పీ గారు చూసుకుంటారు.
సరే
మీరు కేసు అట్రాసిటీ కేసు కడితే చాలు సార్. అది అది అతనికి దెబ్బలు తగిలింది వాస్తవమే, జైల్లో అతను హాస్పిటల్లో ఉన్నది వాస్తవమే, ఆవుకు దెబ్బ తగిలింది వాస్తవమే, అదంతా క్లారిటీగా ఉంది. డిఎస్పీ ఎంక్వైరీలో అది ఫాల్స్ అయితే ఫాల్స్ అని తీసేస్తారు, దాంట్లో ఏముంది సార్? అది అది ఫాల్స్ అని మీరు అది చే మీరు కేసు కట్టండి సార్.
సర్లేండి, రైట్ రైట్.
కేసు కట్టకపోతే ఇక మేము కుల సంఘాలు, ఇప్పుడు ప్రజా సంఘాలు అక్కడికి వచ్చి మళ్ళీ ఎస్పీని కలవడం, కలెక్టర్ని కలవడం, అది మీరు పెద్దలు సార్, ఇక మీరు అర్థం చేసుకోండి, మేమేం చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి దాన్ని కేసు కట్టండి, డిఎస్పీ పరిధిలో ఉంటుంది కాబట్టి డిఎస్పీ గారు చూసుకుంటారు అది.
నమస్తే.
సార్
ఎవరు లేరు? టౌన్ ఎస్ఐకి ఫోన్ చేయి ఒకసారి.
సార్
టౌన్ ఎస్ఐకి ఫోన్ చేయి, ఆడ ఉంటాడు వాళ్ళు, ఎవరున్నారో చెప్తారు అక్కడ పాయింట్లో.
sir
right
sir sir
sir, రమ్మనండి అతను, రమ్మండి, విచారిస్తాం మేము. right.
okay sir, okay sir, thank you sir, thank you sir.